నా పేరు సోలంకి సుభాష్, మాది బోత్. ఈ కుచ్లాపూర్లోని రామచంద్ర రెడ్డి అనే వ్యక్తి చేనులోకి వచ్చి ఈ వింధ్య వెరైటీ అనే దాన్ని చూస్తున్నాం. చాలా బాగుంది. తొందర ఖాతా ఖాతా కూడా తొందరగా వస్తున్నది, బెస్ట్ ఉంది.
నా పేరు ఏను గిరేందర్ రెడ్డి, మాది భోజనపేట గ్రామం. మేము హనుమంతపేట గ్రామంలో గుర్రాల రవి గారే వారి చేనులోకి పత్తి చూడడానికి వచ్చాం.
గుర్రాల రవి.
ఫార్చ్యూన్ వెరైటీ వింధ్యా పత్తి ఒక చెట్టుకు నూట ఇరవై నూట ముప్పై కాయలు, ఎలాంటి వాటర్ లేకుండానే ఇంత వచ్చాయి. ఎప్పుడైనా వాటర్ కట్టి ఉంటే ఇంకా దాదాపు టూ హండ్రెడ్ కాయల్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ పత్తి చాలా పురుగు, ఎలాంటి ఎర్ర పురుగు, వేరే పురుగులు మన లాక మంచిగా ఉంది.
బాగా మంచిగా సైజు కూడా పెద్దగా కాయ
కాయ సైజు పెద్దగా ఉన్నది. దాదాపు ఒక ఎకరాను ఇది ఒక చెట్టుకు నూట పదహారు కాయలు నుండి నూట ఇరవై కాయల దాకా పూత ఉంది.
ఉంది.
ఇంకా నూట పదహారు కాయలు కాసి ఇంకా గూడ ఉంది.
కాసి ఉన్నది,
ఇలా ఎర్ర పురుగు, ఇలా ఎలాంటి తెగుళ్ళు లేకుండా చెట్టు నీట్గా చాలా
తెగులు లేదు, చెట్టు నీట్గా ఉన్నది. ఎండి కాల్చెట్టు చూస్తుంది కానీ అందం ఉన్నది.
పత్తి చాలా వాటర్ కట్టే ఉంటే ఇంకా దాదాపు నూట యాభై కాయల దాకా వచ్చే అవకాశం ఉంది.
నెంబర్ చెప్పాలన్నా. Double nine zero eight nine
అలా ఈ ఫార్చ్యూన్ వింధ్యా వెరైటీ చాలా
పీసులు కూడా మంచిగా వస్తుంది.
four zero.
బాగుంది సార్.
నా పేరు గుర్రం శ్రీనివాసరావు, మా తిమ్మక్కపేట గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నా phone number nine six zero triple three nine double three five. Shri India అనే పత్తి వింధ్యా అనే పత్తి నేను రెండు ఎకరాలు వేసాను. ఎకరానికి పన్నెండు క్వింటాల కాడికి ఇరవై నాలుగు క్వింటాలు అయింది. వింధ్యా అనే పత్తి గుబ్బ లావు సైజు అంతా బాగుంటుంది. వింధ్యా అనే రకం పత్తి దోమ తక్కువ, అన్ని పత్తుల కన్నా కూడా ఒక ఇరవై రోజులు ముందర రాగలగదు. మళ్ళీ మనం రెండో పైరు వేయడానికి ఒక ఇరవై రోజుల ముంగల రెండో పైర్లు వేసుకోవడానికి జొన్న కానీ మొక్కజొన్న కానీ పెసర కానీ వేసుకోవడానికి ముందర వచ్చింది. అన్ని భూములు రేగడ భూములకి, గర్భ భూములకి, అన్ని భూములకి తట్టుకునే రకం, వాతావరణానికి తట్టుకునే రకం, వానలు ఎక్కువైనా తక్కువైనా వింధ్యా అనే రకం.
నమస్కారం అండి. నా పేరు సాయిరాం, నాగిలిగొండ, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను వింధ్యా విత్తనం కోన వెంకట్రావు గారు అనే రైతు కాడ పోయినసారి ఫీల్డ్ పెడితే చూసాము. ఆ ఫీల్డ్ చూసి ఈ సంవత్సరం నేను నాలుగు ఎకరాల వింధ్యా విత్తనం పత్తి వేసాము. ఈ విత్తనంకి అనుకూలంగా ఏంటంటే ఎకరానికి పన్నెండు క్వింటాలు వచ్చింది.
ఇంకా పుచ్చు, పురుగు, నల్లి ఇలాంటి వాటి నుండి ఈ విత్తనం తట్టుకోగలుగుతుంది. రెండోది వచ్చేసి ఈ పంట పత్తి ఈ విత్తనం వింధ్య విత్తనం ద్వారా నెక్స్ట్ కాపు మొక్కజొన్న కానీ ఏదన్నా మనం వేసుకుందాం అనుకున్నా తొందరగా వస్తుంది, ఒక పది పదిహేను రోజుల ముందు. దీనివల్ల నెక్స్ట్ పంట కూడా దిగుబడి మంచిగా వస్తుంది. ఈ విత్తనం వచ్చేసి మంచి పొలాలు అనుకూలంగా ఉంటే పదిహేను పద్నాలుగు క్వింటాలు అయ్యిద్ది. ఈ ఈ విత్తనం వింధ్య అనేది చాలా మంచి విత్తనం. నెక్స్ట్ మళ్ళీ మనం ఇదే విత్తనం పెట్టుకోవచ్చు. రైతులు ఎవరైనా ఈ విత్తనాన్ని తొందరగా తీసుకోవచ్చు. దీనివల్ల మనకి నెక్స్ట్ వచ్చే పంట కూడా తొందరగా వస్తుంది. ఈ పంట కూడా పన్నెండు పదమూడు క్వింటాలు వస్తుంది ఫస్ట్ క్రాప్లో. నమస్కారం.
సబ్బిత మాది కందల తిరుపతి. నేను పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి. సీడ్ వచ్చింది, పెట్టినాం మేము పోయినసారి. ఎకరానికి పదమూడు నుంచి పద్నాలుగు వచ్చింది. బాగుంది కాయ, సైజు పెద్దగా ఉంది. చీత కూడా కూలీలతో కూడా మనకు తక్కువ అవుతున్నాయి. గులాబీ రంగు పురుగు కూడా తక్కువ వస్తుంది దాంతో. చీత కూడా కూలి మనకి తక్కువ అవుతుంది. బాగుంది విత్తనం కూడా మంచిగా ఉంది. నా పేరు కాంద్ర తిరుపతి. ఇట్లా దీంతో కూడా అడుగు పెట్టారు, అడుగు పెడతాను చెప్పడానికి నేను కూడా చెప్తాను మళ్ళీ నాలుగు ఎకరాలు. Double nine eight nine zero seven zero three two three.
నమస్కారం సార్.
నమస్తే సార్.
మీ పేరేం పేరు సార్?
బస్వలింగం సార్. గ్రామం ఆత్మకూరు, సదాశివపేట మండలం, డిస్టిక్ సంగారెడ్డి.
Very good. ఇది వేయమని మీకు ఎవరైనా చెప్పిరా లేకపోతే మీరే వేసిరా వింధ్యాన రకం?
విత్తనాల గురించి అని ఫర్టిలైజర్ షాప్ పోయినాం సార్. ఇది కంపెనీ వాళ్ళు ఇట్లా చెప్పిండ్రు కాబట్టి చాలా బాగుంటుంది అంటే వేసి చూస్తే తెలుస్తుంది అని వేసిన సార్.
ఉమ్. ఓకే.
చాలా దాని రిజల్ట్ బాగుంది సార్.
ఎట్లా రిజల్ట్ బాగుందంటే ఎన్ని క్వింటాల వరకు చెప్పిర్రు, ఎన్ని క్వింటాల వరకు వచ్చింది మీకు?
విత్తనాలు వేసినాక క్రాప్ అయ్యే టైంలో కంపెనీ వాళ్ళు వచ్చారు సార్. అది క్రాప్ కానీ కాయ సైజు కానీ తొందరగా వచ్చేసింది.
ఉమ్.
మంచి వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పిన దానికన్నా ఎక్కువ వచ్చింది సార్.
ఎంత చెప్పిర్రు, ఎంత మీకు దిగుబడి వచ్చింది?
ఎకరానికి పదిహేను క్వింటాల వరకు వస్తుందని చెప్పారు సార్. మాకు పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వరకు వచ్చి పద్దెనిమిదిన్నర దాకా వచ్చింది సార్.
Very good. దీంట్లో మీకు తొందర వచ్చిందా, లేట్ అయిందా క్రాప్ అనేది?
వేరే సీడ్తో పోల్చుకుంటే ఒక పదిహేను రోజులు నెల ముందు వచ్చింది సార్.
ముందు వచ్చింది మీకు. దానికి తగ్గట్టు ఏంటంటే ఇలా ఎర్ర పురుగును కూడా రాకముందే క్రాప్ అయిపోయింది.
ఎక్కువ కొట్టలేదు సార్, మూడు సార్లు కొట్టిన సార్.
మందు తక్కువనే కొట్టారు.
తక్కువ మందులలోనే క్రాప్ బాగా వచ్చింది.
క్రాప్ బాగా.
ఇంకొకసారి కొట్టేది ఉండే, కొట్టింటే ఇంకా టార్గెట్ దాటుండే సార్.
ఓకే.
దేవ నల్లగొండ జిల్లా దేవరకొండ మండలం ముదిగొండ గ్రామం. నేను అనగా కాసిరెడ్డి వెంకటరెడ్డిని. నేను ఫస్ట్ డీలర్ కమ్ రైతు. రైతును కూడా నాకు ముప్పై ఎకరాల సేద్యం భూమి కూడా ఉంది. కానీ ఈసారి ఏడు సంవత్సరాలే ఏడు ఎకరాలే చేశా. కానీ నేను కూడా ప్రతి సంవత్సరం రైతులకు ఇచ్చుకుంటూ ఒక్కొక్క వెరైటీ మొదలే వాడి చూస్తా. నేను పోయిన సంవత్సరం విందే ఇచ్చిన, ఈతనికి కూడా ఇచ్చిన పోయినసారి పోయినసారి అని దాన్ని చూసి కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు అదే సీడ్ కావాలని అడిగిండు. నేను లేకున్నా తెప్పించి ఇచ్చిన. వింధ్య మాత్రం తొందరగా కాపు వస్తుంది, కాపు వస్తుంది ప్లస్ ఒరుపును కూడా కొద్దిగా తట్టుకుంటుంది. పత్తి తీయడం కూడా సులువుగా తీయొస్తుంది. రైతులు మాత్రం దీ వింధ్యను మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏ దాని మీద ఎలాంటి అభ్యంతరం లేదు. కాకుంటే మీరు చూడండి, నేను కూడా పోయిన సంవత్సరం ముప్పై గుంటలు వేసిన, మూడే ప్యాకెట్లు వేసిన, పద్నాలుగు గుంటల పత్తి వెళ్ళింది, నేను సపరేట్గా తీపిచ్చిన. కానీ ఈ సంవత్సరం ఏదో వేరే కంపెనీ వేసిన, నేను ఎక్కువ ఈ సంవత్సరం ఎక్కువ సేద్యం చేయకపోవడం వల్ల వేయలేకపోయాను. కానీ చాలా మంది రైతులకు నేను ఇచ్చిన, దాదాపు ఒక మూడు వందల ప్యాకెట్లు వింధ్య అమ్మా. అది కానీ మంచిగా ఉంటుంది, ఎవరైనా సరే వేసుకోవచ్చు రైతులు. ఓకే, ధన్యవాదాలు.
నా పేరు వాడపల్లి శివ, నా షాప్ పేరు హనుమాన్ టైలర్స్. నేను ఈ సీజన్లో మూడు వందల నుంచి నాలుగు వందల ప్యాకెట్లు రైతులకు ఇచ్చాను. నేను అందరికీ బాగా కాపు వస్తుంది. చెట్టుకు ఒక నలభై కాయలు, దిగుబడి ఒక పది పది నుంచి పన్నెండు క్వింటాల వరకు వస్తుంది. అందరూ బాగున్నాయి అంటున్నారు. ఇండియా కంపెనీ గింజలు నేను లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం కూడా ఇచ్చాను. ఇండియా అండ్ గోల్డ్ కార్డ్ ఇచ్చాను. కంపెనీ బాగున్నది, అందరూ రైతులు కూడా అంటున్నారు. గోల్డ్ కార్డు గత నాలుగు సంవత్సరాలకెళ్ళి మా ఊర్లో బాగా ఫేమస్ అయ్యింది. ఈ సంవత్సరం వింధ్యా గోల్డ్ వింధ్యా ఇచ్చాము. నెక్స్ట్ ఇయర్ మా ఊర్లో పెట్టాల్సి పెట్టాల్సుకుంటున్నాము. Thank you.
Vindhya Chepuri కొండలు, పెద్దమూల, నల్గొండ జిల్లా. వింధ్య నేను ఫస్ట్ నమ్మలే, వేయాలన్నా వద్దా వేయాలన్నా వద్దా అని ఆలోచించిన. కానీ మా దోస్తులు అంటే వేయి మంచిగా ఉంటుంది అని చెప్పి బలవంతంగా నన్ను తీసుకుపోయి ఎనిమిది ప్యాకెట్లు ఇచ్చాను. రెండు ఎకరాలు వేసిన. నాకు మాత్రం దిగుబడి బాగా వచ్చింది. పదిహేను క్వింటాల కంచి పైకి వచ్చేసింది. ముందు ముందు వచ్చింది. ముందు ముందే మళ్ళా పల్లి వేసినాం. పల్లికి మంచిగా వచ్చింది. కాయ వచ్చింది, కింద నుంచి పై దాకా మంచిగా వచ్చింది, గుచ్చు లేదు. మందు కూడా మూడు సార్లు కొట్టేసి మూడు సార్లు కొట్టినా మంచిగా పంట పండేది. మళ్ళీ ప్రతి ఒక్కరు ఇది వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. నా పేరు కోన వెంకట్రావు, నాగిలిగొండ విలేజ్, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. Eight zero nine six one four one eight. నేను ఈ సంవత్సరం వింధ్య అనే రకం రెండు ఎకరాలు పత్తి వేయటం జరిగింది. ఒక్క ఎకరానికి పన్నెండు క్వింటాలు దిగుబడి వచ్చింది. పన్నెండు క్వింటాల చొప్పున దిగుబడి వచ్చింది. దీని యొక్క గొప్పతనం ఏంటంటే వర్షానికైనా బెట్టకైనా తట్టుకుంటుంది. కాయ దగ్గరగా వస్తుంది, జడకాబులాగా. కాయ పగలటం ఈజీగా ఉంటుంది, ఇరుక్కుపోవటం అనేది ఉండదు.
ఈ వెరైటీకి దోమను తట్టుకునే శక్తి ఉంది. ఎందుకంటే దీని ఆకు అడుగు భాగాన నూగుంటం వల్ల దోమ తట్టుకుంటుంది. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే చాలా బాగుంది. ఈ వెరైటీ నేను అదనంగా ఒక రెండు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను. మా ఊరు రైతులు ఒక రెండు వందల మంది రైతులు చూసిపోయారు, వాళ్ళు కూడా వేద్దామని అనుకుంటున్నారు. ఈ రకం తొందరగా వచ్చే రకం, రెండో పంటకి అనుకూలంగా ఉండే రకం చేసుకోవడానికి.
నా పేరు శ్రీరాములు, మల్లారెడ్డిపల్లి. ఈ సిరిసనగండ్ల ఆంజనేయులు భూమిలో ఈ విత్తనం వింధ్యా విత్తనం వేసిండు. కాపు మంచిగానే కాసింది. కాపు కూడా దగ్గర కాపే ఉంది. చెట్టుకు వచ్చేసి నలభై యాభై కాయలు చిల్లర ఉన్నాయి. కాయ కూడా సైజే ఉంది. దీంతో పాటు నాతో పాటు ఒక పది పదిహేను మంది రైతులు, వాళ్ళు కూడా మేము కూడా వచ్చేసారి ఇదే పెడదామని చూస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు భూక్యా లక్ష్మణ్, మాది మెకాలకుంట, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. నేను గత సంవత్సరం ఫార్చ్యూన్ సీడ్ వారి వింధ్యా నాకు వైరా శ్రీనివాస ట్రేడర్స్ వారు రికమెండ్ చేయడం జరిగింది. గత సంవత్సరం రెండు ఎకరాలు సాగు చేయడం జరిగింది. మంచి దిగుబడి వచ్చింది. మరి ఫార్చ్యూన్ సీడ్ వారి వింధ్యా రకము మంచి రకము, రైతులందరూ వేసుకోదగ్గవలసిన రకము. కాబట్టి నా వైపు నుంచి రైతులందరికీ కోరుకుంటున్నది ఏమిటంటే, ఫార్చ్యూన్ సీడ్ వారి వింధ్యా సీడ్ని ప్రతి రైతు విత్తుకోవాల్సిందిగా మనవి. అట్లాగే తామర పురుగు కానీ పుచ్చు పురుగును కానీ తట్టుకునే రకం. నాకు గత సంవత్సరం ఒక ఎకరానికి వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి రావడం జరిగింది. కావున అందరూ రైతులు కూడా వేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.